అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన కాకతాళీయం అనే కథను విందాం. ఈ కథ జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఏడు చందమామలో ప్రచురింపబడింది. పట్నంలో చదువు ముగించి రాముడు, కృష్ణుడు అనే ఇద్దరు అన్నదమ్ములు స్వగ్రామం చేరుకున్నారు. అయితే వాళ్ళు పాతికేళ్లు నిండుతున్నా ఎలాంటి ఉద్యోగ ప్రయత్నమూ చేయలేదు. పగలు భోజనం చేశాక ఏ పాడుబడిన ఇంటి అరుగు మీదనో కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకోవడమో జూదం ఆడడమో చేసేవారు. తండ్రి కొద్దిపాటి ఆస్తిపరుడు కావడంతో ఇద్దరికీ తిని కూర్చోవడం బాగా అలవాటైపోయింది. ఎక్కడైనా ఉద్యోగం కోసం ప్రయత్నించాలంటే అన్నదమ్ములకు వల్లమాలిన బద్ధకం. తండ్రి చూసి చూసి ఒకనాడు రాముణ్ణి కృష్ణుణ్ణి గట్టిగా చీవాట్లు పెట్టాడు. దానితో రాముడు, ఒరే కృష్ణ, ఉద్యోగం సంపాదించడం చాలా కష్టం. ఆ తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం మరీ కష్టం. మనకేదో తినడానికి ఇంత ఉన్నది. నేను ఒక ఉపాయం చెబుతాను, వింటావా అని తమ్ముణ్ణి అడిగాడు. సరే, ఆ ఉపాయం ఏమిటో చెప్పమన్నాడు కృష్ణుడు. మనం ఉదయం భోజనం చేయగానే ఉద్యోగ ప్రయత్నంతో పట్నం వెళుతున్నట్టు ఇంట్లో చెబుదాం. తర్వాత బయలుదేరి ఊరవతల ఎక్కడైనా మంచి ప్రదేశం చూసుకుని అక్కడ సాయంత్రం వరకు కాలక్షేపం చేసి తిరిగి వద్దాం. ఇక ఇంట్లో రాత్రి భోజనం ఉండనే ఉన్నది, ఏమంటావు అన్నాడు రాముడు. కృష్ణుడికి ఈ ఉపాయం నచ్చింది. వాడు సరేనన్నాడు. ఆ మర్నాడు ఇద్దరు భోజనాలు చేసి బయలుదేరారు. వాళ్ళు ఊరి పొరిమేర దాటగానే ఒక డొంకదారి పక్కగా పెద్ద రావి చెట్టు ఒకటి కనిపించింది. ఇది భేషైన చోటు, ఎండవేళ చిన్న కునుకు తీయాలంటే కూడా మంచి నీడ అన్నాడు కృష్ణ. అవును సుమా, ఇక్కడ కొద్ది మేర శుభ్రం చేసుకుంటే గంటల్ని క్షణాల్లా గడిపేయచ్చు ఈ చెట్టు నీడలో అన్నాడు రాముడు. ఇద్దరూ చెట్టు కింద ఉన్న ఎండుటాకులు, చిన్న రాళ్ళు ఏరి దూరంగా పారేయసాగారు. ఆ సమయంలో ఆ దారిన ఊళ్ళో పోతున్న తులసమ్మ అనే ఆవిడ వాళ్ళను చూసి, ఎప్పుడు ఊళ్ళో కొయ్యదిమ్మల్లా పడుండే మీరు ఊరి యువతల ఇక్కడ పనిచేస్తున్నారేమిటి, విడ్డూరంగా ఉన్నదే అంటూ వాళ్ళని పలకరించింది. ఈ తులసమ్మ బాగా డబ్బుగల ఆవిడ, బాగా తిక్క మనిషి. కొందరు ఆవిడ్ని మందమతి అని కూడా అంటుంటారు. మన ఊళ్ళో అందరి కోసం ఇక్కడ కష్టపడుతున్నాం అత్తయ్య, ఇక్కడ గుడి కడదాం అన్నాడు రాముడు వేళాకోళంగా. రామకృష్ణుల గుడి అన్నాడు కృష్ణుడు. ఎంత మంచి పని చేస్తున్నారా, కట్టబోయే గుడికి నా విరాళంగా ఈ గాజులు ఉంచుకోండి, పని మాత్రం వేగంగా ముగించండి అంటూ తులసమ్మ తన చేతి గాజులు రెండూ తీసి రావి చెట్టు మొదట్లో పెట్టి ఊళ్ళోకి వెళ్ళిపోయింది. ఎండలో తళతళమంటున్న ఆ గాజులను చూడగానే రామకృష్ణుల కళ్ళు మెరిశాయి. ఎలా లేదన్నా నాలుగు వేలు ఖరీదు చేసే గాజులు, పట్నం పట్టుకుపోయి అమ్మేద్దాం అన్నాడు రాముడు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఆ తిక్క తులసమ్మ ఇంట్లో చెప్పిందంటే నాన్న పరుగున వస్తాడు. ముందు డబ్బు చేసుకుని మాకేం తెలియదని బొంకేద్దాం అన్నాడు కృష్ణుడు. ఇద్దరూ పట్నం చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. బజారులో ఒకచోట వాళ్లకు నగల దుకాణం కనిపించింది. రాముడు కృష్ణుడితో, ఒరే, మనకు ఈరోజు బంగారం ధర తెలియదు. నేను దుకాణం బయటే ఉంటాను. నువ్వు దుకాణంలోకి పోయి గాజులు కొనేవాడిలా బేరం చేసి ధర తెలుసుకున్నాక మన దగ్గర ఉన్న వీటిని అమ్మ చూపుదాం. లేకపోతే సగం ధర కూడా గిట్టదు అన్నాడు. తరువాత వాడు నగల దుకాణం ఎదురుగా ఒక ఇంటి అరుగు మీద గాజుల్ని రొంటిని దాచుకుని కూర్చున్నాడు. కృష్ణుడు దుకాణంలోకి వెళ్ళి మంచి ధర ఎలా ఉంది అని షావుకారుని అడిగాడు. దుకాణంలోని పనివాళ్లు భోజనాలకు వెళ్లడంతో షావుకారే రకరకాల గాజుల జతలు తీసి కృష్ణుడికి చూపుతూ, ముందు నచ్చిన జత ఎంచుకోండి, పనితనాన్ని బట్టి ధర ఉంటుంది అన్నాడు. కృష్ణుడు గాజులు చూస్తూ ఉండగా ఖరీదైన దుస్తులలో ఒక మనిషి వచ్చి, కొత్త రకపు హారాలు చూపించండి, దాని ధర పదివేలకు తక్కువలో ఉండకూడదు అన్నాడు. షావుకారు రకరకాల హారాలు తెచ్చి అతని ముందు పెట్టి ఒక్కొక్క దానిని గురించిన పనితనపు వివరాలు చెప్పసాగాడు. కృష్ణుడు తమ దగ్గర ఉన్న గాజుల జత రకం గాజులు షావుకారుకి చూపి, వీటి ధర ఎంతో చెప్పండి అని అడిగాడు. షావుకారు ఆ గాజులు తీసుకుని ధర చెప్పేందుకు ఆలోచిస్తుండగా ఖరీదైన దుస్తుల్లో వచ్చిన మనిషి కోపంగా, నేను దుకాణంలో ఉండగా దాని యజమాని మరొకరి పని చూడటం నా జన్మలో జరగలేదు. ఈ అవమానం భరించి ఒక్క క్షణం ఇక్కడ ఉండను అంటూ విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. మంచి బేరం పోయినందుకు షావుకారు బాధపడి హారాల పెట్టెల్లో పెడుతూ కెవ్వుమని అరిచాడు. ఒక పెట్టెలోని హారం మాయమైంది. అతడి కేక విని దుకాణం ముందుగా పోతున్న ఇద్దరు రక్షక భటులు లోపలికి వచ్చారు. అది చూసి కృష్ణుడు చల్లగా బయటికి జారుకోవాలని చూశాడు. అయితే రక్షక భటులు వాడి చేయి పట్టుకుని, ఏం కొనాలని వచ్చావు అని అడిగారు కటువుగా. కృష్ణుడి నోట మాట పెగలలేదు. షావుకారు రక్షక భటులతో, నేను ఈ కుర్రవాడికి గాజులు చూపిస్తుండగా కోపం వచ్చినట్టు నటించి ఆ దొంగ వెధ పన్నెండు వేల ఖరీదు చేసే హారం ఎత్తుకుపోయాడు అన్నాడు. రక్షక భటులు కృష్ణుడికేసి అనుమానంగా చూస్తూ, చూడబోతే వాడు వీడు తోడు దొంగల్లా ఉన్నారు. బంగారం గాజులు కొనడానికి వచ్చిన నీ దగ్గర ఎంత డబ్బుందో చూడని అంటూ కృష్ణుడి దుస్తులు వెతికారు. కృష్ణుడి దగ్గర ఒక్క పైసా కూడా లేదు. అప్పుడు రక్షక భటులు కృష్ణుడు మెడ పట్టుకుని, నీ తోడు దొంగ పేరేమిటి, ఎక్కడుంటాడు అని గద్దించి అడిగారు. కృష్ణుడు కళ్ళనీళ్లు పెట్టుకుని జరిగినదంతా వాళ్లకు చెప్పి, తులసమ్మత్తతో వేళాకోళంగా అన్నమాట, నేను దుకాణంలో ఉండగా ఘరానా దొంగ రావటం, ఇదంతా కాకతాళీయం అన్న సామెతలా జరిగి మేం చిక్కుల్లో పడిపోయాం. కావాలంటే రాముడి దగ్గరున్న బంగారు గాజులు తీసుకుని మమ్మల్ని వదిలేయండి అన్నాడు. అయితే రాముడు దుకాణంలో షావుకారు పెట్టిన కేకలు, రక్షక భటులు లోపలికి వెళ్ళడం చూసి ఏదో గొడవ జరిగిందని పక్కనే ఉన్న సందులోకి పారిపోయాడు. కృష్ణుడు రక్షక భటుల్ని దుకాణంలో నుంచి బయటకు తీసుకువచ్చి చూస్తే రాముడు ఎదురింటి అరుగు మీద కనిపించలేదు. ఇంత చిన్న వయసులోనే నేర్పుగా అబద్ధాలాడటం వంటబట్టిందన్నమాట. పద కచేరీకి అని రక్షక భటులు కృష్ణుని వెంట పెట్టుకుని బయలుదేరారు. ఈ లోపల రాముడు పక్క సందులో చాలా దూరం పరిగెత్తి రాచబాట మీదకి వచ్చి ఒక బాడుగ బండిని ఆపాడు. అప్పటికే అందులో ఒక అతను ఉన్నాడు. అతడు రాముణ్ణి ఎక్కడికి ప్రయాణం? బండి అతనికి చెప్పావు కాదే అన్నాడు. ఏదో ఒకటి చెప్పక తప్పదు గనక రాముడు, మా మేనత్తకు ఒంట్లో బాగలేదు, వైద్యం చేయించాలి, ఈ గాజులు అమ్మి డబ్బు తెద్దామని పట్నం వచ్చాను అంటూ గాజులు ఆ మనిషికి చూపించాడు. అతను ఆ గాజులు తీసుకుని అటూ ఇటూ తిప్పి చూసి, నన్నేం వెర్రిబాగుల వాడనుకుంటున్నావా? నేను ఇవి పూత పూసిన బంగారం గాజులని కళ్ళు మూసుకుని కూడా కనిపెట్టగలను అంటూ వాటిని పక్కనే ఉన్న మురుగు కాలువలోకి గిరాటు వేశాడు. రాము ఒక్క క్షణం నిర్ఘాంతపోయి అంతలోనే తేరుకుని పట్టరాని కోపంతో, నా గాజుల్ని అలా పారవేయడానికి నువ్వెవడివిరా అని అతడి మీద కలబడ్డాడు. ఆ ఇద్దరు తన్నులాటలో బండివాడు పట్టు తప్పి కింద పడ్డాడు. బండి అదుపు తప్పి పక్కనున్న కాలువలో పడిపోయింది. రాముడు వాడితో దెబ్బలాడుతున్న వారు బండిలో నుంచి బయటికి దూకేశారు. ఆ సమయంలో కృష్ణుణ్ణి కచేరీకి తీసుకుపోతున్న రక్షక భటులు అటుగా వచ్చారు. కృష్ణుడు వాళ్ళకి రాముడి పక్కనున్న వాళ్లను చూపుతూ, వాడే దుకాణంలో నుంచి హారం కాజేసుకుపోయినవాడు, ఆ పక్కనున్నది మా అన్న రాముడు అన్నాడు. రక్షక భటులు వాణ్ణి సోదా చేయగా దొంగిలించిన హారం బయటపడింది. అంటే భాగాలు కుదరక మీ అన్న వీడితో దెబ్బలాడుతున్నాడన్నమాట. ముగ్గురు తోడు దొంగలు, పదండి కచేరీకి అని రక్షక భటులు ముగ్గురిని కచేరీకి తీసుకుపోయారు. అక్కడ రాముడు కృష్ణుడు కొత్వాలుకు మరొకసారి జరిగినదంతా చెప్పారు. కొత్వాలు నిజానిజాలు తెలుసుకునేందుకు వాళ్ళ తల్లిదండ్రుల్ని తులసమ్మను పిలిపించాడు. వాళ్ళు నిర్దోషులని తేలిపోయింది. ఇంత గొడవకు కారణం అయిన తులసమ్మ రాముడు కృష్ణులతో, ఒరే మీది వేళాకోళం అని గ్రహించే పూత బంగారం గాజులు ఇచ్చాను. ఊళ్ళో గుళ్ళు చాలా ఉన్నవి, బడే లేదు. చదువుకున్న మీరు బడి పెట్టి పిల్లలకు చదువు చెబుతుంటే ఈసారి నిజం బంగారు గాజులే ఇస్తాను అన్నది. ఇంత జరిగాక రాముడు కృష్ణుడు ఇక చదువుకున్న సోమరుల్లా తిరగడం క్షేమం కాదని అనుకున్నారు. ఏడాది తిరగకుండానే చల్లని రావి చెట్టు నీడలో తులసమ్మ బడి ప్రారంభమైంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.